Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
స్వర్ణగిరికి ఏ విధంగా వెళ్ళాలి, ఏ విధంగా లేదు, మొత్తం ఈ వీడియో ద్వారా చెప్తున్నాను అనమాట. ఈ వీడియో మొత్తం చూడండి, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము స్వర్ణగిరికి ఏ విధంగా చేరుకోవాలి? మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ చేరుకోవాలంటే మీరు హైదరాబాద్కి చేరుకోవాలన్నమాట. ఎందుకంటే హైదరాబాద్ నుంచి యాదగిరిగుట్టకు చాలా బస్సులు ఉంటాయి కాబట్టి మీరు అక్కడ చేరుకున్న తర్వాత బస్సు ఎక్కి మీరు స్వర్ణగిరి టికెట్లు తీసుకున్నారనుకో, మీకు అక్కడ వదిలిపెడతాడు. ఆ నుంచి మీకు హాఫ్ అన్ అవర్ జర్నీ చేసి స్వర్ణగిరి వస్తుందన్నమాట. అదేవిధంగా ఇక్కడ ట్రైన్లు అయితే అందుబాటులో లేవు. బస్సులు అయితే మీకు 10 నిమిషాలకు ఒక బస్సు ఉంటుంది కాబట్టి మీరు స్వర్ణగిరికి చేరుకోవచ్చు. మీరు అదే మీకు ఓన్ వెహికల్ ఉంటే మీరు అన్ని విధాలుగా మీరు చూడవచ్చు అనమాట. స్వర్ణగిరి చూడొచ్చు, యాదగిరిగుట్ట చూడొచ్చు, అక్కడ చుట్టుపక్కల అన్ని విధాలుగా మీరు చూసుకోవచ్చు ఓన్ వెహికల్ ఉంటే. ఈ విధంగా అయితే మీరు స్వర్ణగిరికి అయితే చేరుకోవాలి ఫ్రెండ్స్. మీకు బస్సులు అందుబాటులో ఉన్నాయి కాబట్టి చాలా బాగుంటుంది దేవాలయం చూడడానికి. రెండు కళ్ళు అయితే సరిపోవు అనమాట. చాలా బాగా కట్టారు. ప్రతి ఒక్క విగ్రహాలు మీకు 12 అడుగుల విగ్రహాలు ఉంటుంది. అదేవిధంగా మీరు చుట్టుపక్కల అన్ని మీరు చూసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి వీడియోలు మీ ముంగల ఇంకా ఎన్నో చేస్తాను అనమాట.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
అందరికీ నమస్తే ఫ్రెండ్స్, ఇప్పుడు నేను స్వర్ణగిరిలో ఉన్నా అనమాట. మొత్తం వీడియో చూపిస్తా చూడండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి ఫ్రెండ్స్. స్వర్ణగిరి మొత్తం చూపిస్తా, ప్రతి ఒక్కటి లొకేషన్ మొత్తం చూపిస్తా అనమాట. యాదగిరి గుట్ట పోయేటప్పుడు స్వర్ణగిరి టచ్ అవుతుంది అనమాట.
ఇక్కడ మీరు చూడాలనుకుంటే మార్నింగ్ 10 ఓ క్లాక్ నుంచి నైట్ 8:30 వరకు మీరు మొత్తం చూడవచ్చు. అదే మీరు 9 ఓ క్లాక్ వస్తే అక్కడ దేవాలయాలు బంద్ చేస్తారు కాబట్టి చూసే అవకాశాలు అయితే కోల్పోతారనమాట. నేను 10 నిమిషాలు టైం ఉంది కాబట్టి ఇది మొత్తం కవర్ చేయడం జరిగింది. అక్కడ టైం అయితే అయిపోయింది. అక్కడ ఒక్కొక్క లైట్ అయితే తీయడం జరిగింది.
Anywhere you go, anywhere you go, you belong. Anywhere you say, anywhere you say, anywhere.
వాస్తవానికైతే మీరు ఈ దేవాలయం చాలా చాలా బాగుంటుంది. ఎందుకంటే అంత బాగున్నాయి విగ్రహాలు. ఒక్కొక్క విగ్రహాలు 12 అడుగుల విగ్రహాలు. వెంకటేశ్వర స్వామి అయితే లోపట రెండు కళ్ళు అయితే సరిపోవు అనమాట. నాకైతే టైం దొరకలేదు. తప్పకుండా మీరు యాదగిరి గుట్టకు వచ్చేటప్పుడు ఈ దేవాలయాన్ని అస్సలు మిస్ చేసుకోరాదు. ఎందుకంటే చూస్తున్నారా, ఒక్కొక్క విగ్రహం, ఆంజనేయ స్వామి విగ్రహం అయితే అబ్బా ఏ విధంగా ఉంటుంది, లోపల వెంకటేశ్వర స్వామి ఏ విధంగా, వాటర్లో విష్ణుమూర్తి చూస్తే అబ్బా బాబా కళ్ళు తిరిగిపోతాయి అనమాట. అంత ఎక్సలెంట్గా అంత సూపర్గా చెక్కారు, కట్టారు అంటే మీరు అర్థం చేసుకుంటే అసలు ఈ దేవాలయం ఎందుకు ఇంతగానో వైరల్ అవుతుంది, అసలు ఇక్కడ ఏముంది ప్రత్యేకతలు అంటే మీరు చూస్తేనే ఆ ఫీలింగ్ అనేది మీకు దక్కుతుంది. చాలా చక్కగా చాలా బాగా ఆ గుడి గంట చూడండి ఎంత పెద్దగా ఉంది. అసలు మన మాటలు చెప్పేది కాదు, ఎందుకంటే మీరు ఒక్కసారి వెళ్ళి దర్శించుకుంటే దానికి వచ్చే ఆనందమే సూపర్గా ఉంటుంది అనమాట. ఇక్కడ చూడవచ్చు విష్ణుమూర్తి నీళ్ళలో మధ్యలో ఉంటాడనమాట. అక్కడ ఎంతమంది జనాలు, ఎంతమంది పబ్లిక్, అసలు చూడడానికి ఎంతమంది వస్తున్నారు. అసలు ఒక్కొక్క సీన్ అయితే చాలా బాగుంది. ఒక్కొక్క సీను అసలు ఆ అందం, ఆ గుడికి వచ్చే అందము, అదే గోపురాలు, అక్కడ ఉండే సీన్ అయితే చాలా సూపర్గా ఉంది. అసలు రెండు కళ్ళు అయితే సరిపోవు అనమాట.
మన యాదగిరి గుట్ట ఏ విధంగా ఉందో ఆ విధంగా ఇక్కడ చాలా అభివృద్ధి చెందడము చాలా సంతోషంగా ఉంది. మీరు చూడవచ్చు, విష్ణుమూర్తి మనము వాటర్ మధ్యలో మీరు చూస్తున్నారు కదా, అసలు చాలా అంటే చాలా బాగుంది. మీరు చూడకపోతే ఫ్యామిలీతో సహా మీరు వెళ్ళి చూడండి, వాళ్ళకు కూడా కొంచెం మైండ్ ఫ్రెష్ అప్ అవుతుంది కాబట్టి ఫ్యామిలీతో వెళ్ళి చూస్తే చాలా బాగుంటుంది. అసలు ఈ దేవాలయం అయితే అసలు మీరు అసలు మిస్ కారాదు. నేను అందరం ఫ్యామిలీతో సహా వెళ్ళి ఈ దేవాలయాన్ని అయితే మనము దర్శించుకోవడం జరిగింది. వాళ్ళని తీసుకెళ్తే కూడా వాళ్ళు ఆనందం పడ్డారు, అరే ఇంత బాగా కట్టారా అని గుడి యొక్క ఆనందము. మీరు ఒక్కసారి ఈ దేవాలయాన్ని దర్శించుకోండి, చాలా బాగుంటుంది. ఒక్కొక్క విగ్రహాలు, అదే శ్రీవారి పాదాలు స్టార్టింగ్ ఉంటుంది, ఆ పాదాలు అనేది చాలా పెద్దగా ఉంటుంది అనమాట. సూపర్గా ఉంది. ఈ వీడియో మొత్తం చూడండి, ఒక లైక్ మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే వీడియో చూస్తున్నారు కానీ లైక్ ఎవరు కొట్టట్లేదు, లైక్ అయితే కొట్టండి. ఈ గోపురం మొత్తం చూపెట్టడం జరిగింది, వీడియో మొత్తం చూడండి. అదేవిధంగా ఇక్కడ నమ్మకం ఉంటుంది, రూపాయి కాయిన్స్లు ఇక్కడ పెడుతుంటారు అనమాట. ఎందుకంటే నా అనుకున్న కోరికలు నెరవేరాలని ఇక్కడ రూపాయి కాయిన్స్ అనేది పెడుతున్నారు. ఇక్కడ అదేవిధంగా మీకు ఒక రూమ్ ఉంటుంది, మొత్తం గ్లాసులతో నిండిపోయి ఉంటుంది. లోపల ఒక తొట్ల ఉంటుంది అనమాట. అక్కడ కోరికలు కోరుకొని అక్కడ అమౌంట్ అనేది వేస్తున్నారు అనమాట చాలా మంది. ఇక్కడ అందరూ పబ్లిక్ బయటకు వస్తున్నారు కదా ఫ్రెండ్స్. నేను అక్కడ టైమింగ్ అయిపోయింది కాబట్టి అందరూ బయటకు అయితే వస్తున్నారు. ఒక్కొక్క లైట్ తీసేయడం జరుగుతుంది కాబట్టి ఇక్కడ చూడవచ్చు, విగ్రహము చాలా పెద్దగా ఉంటుంది. ఆంజనేయ స్వామి విగ్రహం చూడవచ్చు, చాలా చక్కగా ఎంత బాగుందో. అదేవిధంగా మీరు ఫ్యామిలీతోని కావచ్చు, ఫ్రెండ్స్లతోని కావచ్చు, మంచి ఏదైనా చూసేది అవకాశం ఉందంటే ఈ స్వర్ణగిరి మాత్రము, యాదగిరి గుట్ట మాత్రము. అక్కడ చుట్టుపక్కల ఇంకా చాలా ఉన్నాయి, ఎవరు అస్సలు మిస్ కారాదు. ఇక్కడ ఈ విధంగా అయితే గోపురాలు అయితే చాలా బాగుంది. నేను లేట్ అయ్యి వచ్చాను.